Hello founders అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు GK looks all in one Telugu channel. I'm proud founder of OnPassive. So ఈ వీడియోలో నిన్న మార్నింగ్ నుంచి చాలామంది గ్రూపుల్లో అయితే వైరల్ అవుతున్న ఒక లింక్ అండి. ఈ లింక్ గురించి already Dhillon sir, Chris Johnson sir చెప్పారు కాబట్టి నేను కూడా చెప్తున్నాను, లేకపోతే నేను లైట్ తీసుకున్నవాడిని. బట్ ఇక్కడ రియాలిటీ ఏంటంటే అసలు ఇది ఫేక్ లింకా రియల్ లింకా అన్నట్టయితే కొంతమంది ఫేక్ అంటున్నారు, కొంతమంది రియల్ అంటున్నారు. ఎంతవరకు నిజం? అలాగే మేము తెలిసి తెలియక ఈ లింక్లో OES open చేసాం, మా అకౌంట్స్ ఏమైనా సరే బ్లాక్ అయిపోతాయా, లేదా మా అకౌంట్స్ ఏమైనా ఫ్రీజ్ అయిపోతాయా, లేకపోతే హ్యాక్ అవుతాయని చెప్పి కొంతమంది భయపడుతున్నారు. నేనైతే పై పైన చెప్పను, మొత్తం క్లారిటీగా ఓపెన్ చేసి చూపిస్తాను కాబట్టి మీకు క్లారిటీగా అసలు ఈ వెబ్సైట్ ఎంతవరకు కరెక్టు, OES open చేసుకోవడం వల్ల ఏమైనా ఇబ్బంది అయిందా అనేది కూడా మనం చెప్పుకుందాము. అలాగే ఓ కనెక్ట్ అప్లికేషన్ కూడా ఓపెన్ అవుతుందండి. కానీ ఓ కనెక్ట్ అప్లికేషన్ ఓపెన్ చేస్తే ఏమొస్తుంది అనేది కూడా మీకు చూపిస్తాను. దాంతోపాటు మీరు OES ఎలా ఓపెన్ చేసుకోవాలి అనేది కూడా దాన్నే చూపిస్తాను. అలాగే మీ OESలో మీ పాస్వర్డ్ అనేది ఎలా మార్చుకోవాలి అనేది కూడా చూపిస్తాను. అలాగే మీ యొక్క ప్రొఫైల్ ఇప్పుడు మీరు ఎడిట్ చేసుకోవచ్చా లేదా, అలాగే బిల్లింగ్ అడ్రస్ ఇప్పుడు ఎడిట్ చేసుకోవాలా లేదా అనేది కూడా, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తాను. ఖచ్చితంగా వీడియో అనేది చివరి వరకు చూడండి. ఇటువంటి వీడియో షేర్ చేయండి ఫౌండర్స్కి, ఎందుకంటే వాళ్ళకి అవసరం. చాలామంది ఓపెన్ చేసుకోలేకపోతున్నారు పాపం OES అనేది, వాళ్ళకి పంపించండి. అలాగే పాస్వర్డ్ మార్చుకున్న వాళ్ళకి పంపించండి, పాస్వర్డ్ మార్చుకుంటారు. కొన్ని రకాల డౌట్స్, ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవాలి లేదనే డౌట్, ఇవన్నీ కూడా క్లారిటీ వస్తాయి. ఓకేనా? వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పటిలాగే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ముందుగా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ధిల్లాన్ సారు ఫేక్ అని చెప్పారు, క్రిస్ జాన్సన్ సార్ కూడా ఫేక్ అని చెప్పారు. రెండు స్క్రీన్ షాట్లు అయితే మీకు ఇక్కడ నేను పెట్టడం జరిగింది. ఓకేనా? ఇప్పుడు అసలు వెబ్సైట్ ఏంటి అనేది మనం ఒకసారి ఓపెన్ చేసి దాని యొక్క క్లారిఫికేషన్స్ అనేది తీసుకుందాం. ముందుగా మనం ఆ లింక్ మీద క్లిక్ చేసిన తర్వాత డైరెక్ట్గా క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ అవుతుందండి. క్రోమ్లోకి వెళ్తుంది అన్నమాట లింక్. ఆ లింక్ ఈ రకంగా వచ్చింది. ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే లింక్ పేరేమొచ్చింది అనేది చూసుకోండి. ఇక్కడ ఆన్ ప్యాసివ్ ఈకో సిస్టమ్ అని చెప్పి ఇక్కడ కింద చూడండి, ongoinpassive.comi అని వచ్చింది. అంటే ఈ రకమైన లింక్ మన కంపెనీలో ఎప్పుడు కూడా రాదన్నమాట. కాబట్టి లింక్ తప్పు అక్కడ ఒకటి. రెండోది ఏంటంటే ఇక్కడ ఫ్రీ రిజిస్ట్రేషన్ అని ఎవరైనా నొక్కితే మా అకౌంట్లోనే హ్యాక్ అవుతాయా అని చెప్పి కొంతమంది భయపడుతున్నారని కొంతమంది నొక్కారు. కాబట్టి ఇక్కడ మనం గమనించినట్టయితే పైన లింక్ ఏం వచ్చింది, ఇక్కడ లింక్ ఏం వచ్చిందండి, oes.onpassive.com. ఇది ఒరిజినల్ లింకే. ఓకేనా? ఇందాక మనం వెబ్సైట్ ఓపెన్ చేసాం కదా, ఈ వెబ్సైట్ అయితే ఫేక్. ఓకేనా? ఈ వెబ్సైట్ క్రియేట్ చేసింది ఏంటంటే ఒక ఫౌండరు ఆయన క్రియేట్ చేశాడు అంతవరకు, కానీ ఇవన్నీ ఫేక్. నాకు ఫేక్ అని నిన్నే తెలుసు, బట్ నేను ఎందుకులే హైప్ చేయడం, నేను వదిలేసా. బట్ చాలా గ్రూపులో చాలా హడావిడి జరిగిందన్నమాట, దాని గురించి చెప్తాను. ఎందుకంటే ఇక్కడ మనకి చాలా ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ ఏం వస్తాయంటే మీడియా సెంటర్ అని ఒక ఆప్షన్ అనేది దీంట్లో రాలా. ఓకేనా? మీడియా సెంటర్ అనే ఆప్షన్ రాలేదు కాబట్టి నాకు డౌట్ వచ్చింది. రెండోది ఏంటంటే చెక్ చేస్తే అన్నీ చెక్ చేయాలండి. ఇక్కడ వీడియో, ఈ వీడియో ఎవరిదనేది క్లిక్ చేయాలి. చూపిస్తాను చూడండి, అది కూడా అది ఒరిజినల్ వీడియో. ఇక్కడ చూసినట్టయితే చూసారు కదా, ఇక్కడ ఛానల్ పేరు ఏమొచ్చింది, ఆన్ గో ఇన్ ప్యాసివ్ ఇన్కమ్ అని చెప్పి వచ్చింది. కాబట్టి ఈ సపరేట్గా ఒక ఛానల్ అని క్రియేట్ చేసుకొని ఆ ఛానల్లో వీడియోలు పెట్టుకుంటున్న ఒక వ్యక్తి. ఇక్కడ ఇది కూడా ఏ వీడియోలు అండి, చూసారు కదా, ఈ ఒరిజినల్ మనుషులు మాట్లాడుతున్నాయి కావు, ఏ ఏ వీడియోలు. ఓకేనా? కాబట్టి ఆయన ఏం చేశాడంటే తెలివిగా స్టార్టింగ్ వీడియో ఏదైతే ఉందో ఇది మన ఒరిజినల్ అఫీషియల్ ఆన్ ప్యాసివ్ సంబంధించిన యూట్యూబ్ ఛానల్ పెట్టాడు. ఇక్కడ కింద చూసినట్టయితే ఇక్కడ మనకు కనిపిస్తుంది ఓ అని, ఇదొకటి ఇదొకటి వీడియోలు అనేది ఆయన ఛానలే పెట్టుకుంటారన్నమాట. ఈ వెబ్సైట్ ఏంటంటే ఆయన ఛానల్లో వీడియోలు ఇందులో పెట్టుకోవడానికి వాటికి పనిచేస్తుందని పెట్టడం జరిగింది. వెబ్సైట్ అయితే ఖచ్చితంగా ఫేకేనండి, కానీ OES open చేసిన తర్వాత మాత్రం ఇది ఒరిజినల్. ఎందుకంటే మనం ఇక్కడ క్లిక్ చేయగానే మనకు ఓమెయిల్ ఐడి పాస్వర్డ్ ఆటోమేటిక్గా గూగుల్ డిటెక్ట్ చేస్తుంది. ఓకేనా? నార్మల్గా వేరే వెబ్సైట్కి మనం ఫ్రెష్గా వెళ్ళినప్పుడు డిటెక్ట్ చేయదు అన్నమాట, అంటే తీసుకోదు. ఇక్కడ తీసుకుంటుందంటే ఇది ఒరిజినల్ అనే అనుకోవాలి. వెబ్సైట్ ఒరిజినల్ కాదు, కానీ మన OES site మాత్రం ఒరిజినల్. ఓకేనా? కాబట్టి ఇంకా ఎవరైతే లింక్స్ ఓపెన్ చేసి భయపడుతున్నారో వాళ్ళు టెన్షన్ తీసుకోవాల్సిన అవసరం లేదు. అలా అని చెప్పి ఈ లింక్ ఆటోమేటిక్ ఓపెన్ చేయండి నేనైతే రిఫర్ చేయను. మరి మీరు ఎలా ఓపెన్ చేసుకోవాలంటే మన OES open చేసుకోవడానికి 2-3 మార్గాలు ఉన్నాయి. ఫస్ట్ మార్గం ఏంటంటే ఇలాగ క్రోమ్ ఓపెన్ చేసి దాంట్లో ఆన్ పేస్ వన్ టైప్ చేసి ఆన్ పేస్ అనే దాన్ని క్లిక్ చేస్తే మీకు ఇలాగా వస్తుంది. ఇక్కడ కూడా మనకి సేమ్ ఏం వచ్చింది పైన చూసుకోండి, oes.onpassive.com. ఓకేనా? పైన వచ్చింది చూసారు వెబ్సైట్ లింక్, ఇది ఒరిజినల్ అన్నమాట. ఇక్కడ కూడా నేను క్లిక్ చేయగానే చూసారు నా పాస్వర్డ్ అయ్యి ఆటోమేటిక్గా తీసుకుంది, డిటెక్ట్ చేసింది. కొంతమందికి అయితే OES open అవ్వడం లేదు, అంటే వాళ్ళు క్రోమ్లో ఓపెన్ చేసినా ఏం చేసినా ఓపెన్ అవ్వడం లేదు. వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి ఇంకో బెస్ట్ ఆప్షన్ ఉందండి. వాళ్ళు ఓ కనెక్ట్ అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకొని దాని నుంచి మనం OES open చేసుకోవచ్చు. ఓ కనెక్ట్ అని ఇక్కడ క్లిక్ చేయండి. ఓకేనా? ఓ కనెక్ట్ అని టైప్ చేస్తే ఇలా వస్తుంది. దీంట్లో కూడా ఫేక్ రియల్ అనేది చెక్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ ఓ కనెక్ట్ అని ఒక ఆప్షన్ ఉంది చూసారా, ఇది కాదు. ఇక్కడ మనకి ఏమొచ్చింది, 3.6 MB చూసారు కదా. ఇక్కడ 1,00,000 మంది డౌన్లోడ్స్, 5 స్టార్ రేటింగ్ ఉంది, 64,000 మంది అయితే రివ్యూస్ ఇచ్చారు. ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఆన్ ప్యాసివ్ టెక్నాలజీ LLC, ఇది ఒరిజినల్ అప్లికేషన్, ఇది ఎప్పటి నుంచో ఉంది. ఓకేనా? ఇదేమి ఫేక్ అప్లికేషను కంపెనీ చెప్పలేదు కదా నువ్వు ఎందుకు చెప్పావు, ఇలాంటి డౌట్స్ అయితే అడగద్దు. ఆల్రెడీ మనం గతంలో డౌన్లోడ్ చేసుకున్నాం, వాడాం కాబట్టి ఆ ధైర్యంతోనే నేనైతే ఓపెన్ చేసి చెక్ చేసిన తర్వాతే మీకు చెప్తున్నా. అంతేగాని మిగతా వాళ్ళగా ఎవరో ఫేక్ అంటే ఫేక్ అన్నో, ఎవరో రియల్ అంటే రియల్ అన్నో ఈ టైప్ మందేం ఉండదు. అది చెక్ చేస్తాం, ముందు చెక్ చేసి కరెక్టా కాదని తెలుసుకున్న తర్వాతే దిగుతాం. ఓకే, ఇలా డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఓపెన్ చేయండి. ఒక పర్మిషన్లు అడుగుతుంది, పర్మిషన్స్ ఇచ్చేయండి. ఇచ్చిన తర్వాత సేమ్ మీరు ఇందాక ఓమెయిల్ ఐడి పైన ఓమెయిల్ ఐడి కింద పాస్వర్డ్ అనేది ఇచ్చేసుకోండి. ఓకేనా? సారీ, పైన ఓమెయిల్ ఐడి ఇచ్చేయండి, కింద పాస్వర్డ్ ఇచ్చేయండి.
సేమ్ పాస్వర్డ్ అవన్నీ పర్ఫెక్ట్గా ఇచ్చుకోవాలి. ఓకేనా? లాగిన్ కొట్టండి. చూసారు కదా, ఈజీగా లాగిన్ అయిపోయింది. అంటే మనకి క్రోమ్లో ఓపెన్ అవ్వకపోతే మీరు నేను చెప్పిన విధంగా ఈ ఓ కనెక్ట్ అనే అప్లికేషన్ డౌన్లోడ్ చేసుకుంటే అది కూడా ఇక్కడ చూసుకోండి ఒకటికి రెండు సార్లు. నేను చెప్పినవన్నీ ఏం చూసుకోవాలి మీరు, అప్లికేషన్ 1,00,000 మంది డౌన్లోడ్ చేసుకున్నారు. ఇక్కడ అప్లికేషన్ ఓపెన్ చేయకపోయినా ఆన్ పేస్ టెక్నాలజీ LLCC official అని రావాలి. పైన చూసారు కదా, మొత్తం ఇదంతా చూసుకున్న తర్వాత ఓపెన్ చేయండి, మీకు తెలిసిపోతుంది అన్నమాట ఒరిజినల్కి డమ్మీకి తేడా. ఓకేనా? దాని తర్వాత పర్మిషన్ ఇచ్చి ఇలా ఓపెన్ చేయండి. ఇప్పుడు మిగతా డౌట్స్ కూడా మనం ఒకసారి చెక్ చేద్దాం. మిగతా డౌట్స్ ఏమున్నాయి, పాస్వర్డ్ ఎలా మార్చుకోవాలి. ఒకవేళ మీకు పాస్వర్డ్ గుర్తుందనుకోండి, ఇక్కడ మనిషి బొమ్మ ఉంటుంది, నేను ఫోటో పెట్టుకున్నాను కాబట్టి ఫోటో ఉంది. ఒకవేళ మీరు ఫోటో పెట్టుకోకపోతే ఇక్కడ మీకు చిన్నగా మనిషి బొమ్మలో కనిపిస్తుంది. దీని మీద యారో మీరు క్లిక్ చేసి ప్రొఫైల్ ఆప్షన్లోకి వెళ్ళండి. ఓకేనా? ఈ ఫోటో కూడా కావాలంటే మీరు పెట్టుకోవచ్చు. ఇక్కడ చేంజ్ పాస్వర్డ్ ఆప్షన్ క్లిక్ చేయాలి. చేంజ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేస్తే మీకు ఏంటి అంటే ఇక్కడ పాస్వర్డ్ మీకు గుర్తుంటే పాత పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చేసి కొత్త పాస్వర్డ్ అనేది ఈ పైన కింద చేసి దాని తర్వాత కన్ఫర్మ్ కొట్టాలి. అప్పుడు మీకు పాస్వర్డ్ అనేది సేవ్ అవుతుందన్నమాట. ఓకేనా? ఈ రకంగా ఒకటి పాస్వర్డ్ మార్చుకోవచ్చు. ఇప్పుడు కొంతమందికి వచ్చి ఇంకో డౌట్ ఏంటంటే మేము ప్రొఫైల్ అప్డేట్ చేసుకోవచ్చా అని అడుగుతున్నారండి. అంటే ప్రొఫైల్లో పేరు ఇవన్నీ మార్చుకోవచ్చా అంటే దీనికి మనం గమనించాల్సింది ఏంటంటే ఇక్కడ ఎడిట్ ఆప్షన్ క్లిక్ చేయగానే ఇక్కడ కొంతమందికి బ్లాంక్ వచ్చేస్తున్నాయి. అంటే నార్మల్గా వాళ్ళకి ఇక్కడ నా ఫస్ట్ నేము లాస్ట్ నేమ్ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, చాలామందికి కనిపించట్లా, మొత్తం వైట్గా కనిపిస్తుంది. నా ఒరిజినల్ దాంట్లో అంటే నా మెయిన్ అకౌంట్లో కూడా వైట్గా వచ్చేస్తుంది, అంటే తెల్ల పేజీలాగా వస్తుందన్నమాట. దాన్ని అలా ఉన్న వాళ్ళు దయచేసి ఎడిట్ చేసుకోవద్దు. ఓకేనా? చేసుకున్న మీ ఫ్యామిలీ మెంబర్స్ అయితేనే చేసుకోండి తప్ప బయట వాళ్ళ నుంచి ఐడీలు తీసుకోవడం కానీ అమ్మడం కానీ చేసి వాటిలో ఎడిట్ చేసుకోవద్దు, ఇబ్బంది అనేది వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ గతంలో చేసుకున్న వాళ్ళ గురించి చెప్పడం లేదు, ఫ్రెష్గా చేసుకున్న వాళ్ళ గురించే చెప్తున్నా. అలాగే మీరు OESలో పాపప్ వచ్చినప్పుడు కూడా ఇక్కడ అప్డేట్స్ అనే ఆప్షన్ బ్లూగా మెరుస్తుంది కదా, దీని పక్కన రీడ్ మోర్ అని ఉంది చూసారా, దీని మీద క్లిక్ చేస్తే పాపప్ కూడా వస్తుంది. ఎక్కువసేపు చూపించకూడదు కాబట్టి నేనైతే క్లోజ్ చేశాను అనమాట. ఓకే, మీకు అర్థమైంది కదా. ఇలా పేరు మొత్తం పేర్ల డీటెయిల్స్ కనబడిన వాళ్ళు కాబట్లే చేసుకోండి, ఎడిట్ అవుద్ది. పేరు గిరు కనబడకుండా వైట్గా వచ్చిన వాళ్ళు చేసుకోవద్దు. ఇంకా కిందకి వెళ్ళిన తర్వాత బిల్లింగ్ అడ్రస్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఎడిట్ నొక్కిన తర్వాత ఇక్కడ మనకి సిటీ అనే ఆప్షన్ రావట్లేదండి. చూసారు కదా, సిటీ కొడుతుంటే సెలెక్ట్ సిటీ అంటుంది కానీ ఏ సిటీ అనేది రావట్లా. కాబట్టి ఇది కూడా మనం చేసుకోవాల్సిన అవసరం అయితే ఏమీ లేదు మాట. ఓకేనా? కాబట్టి మీరు మార్చుకోవాలంటే పాస్వర్డ్ ఈ రకంగా మార్చుకోవచ్చు. రెండో ఆప్షన్ కూడా ఉంది. రెండో ఆప్షన్ ఏంటంటే ఇక్కడ ఫర్గట్ పాస్వర్డ్ కొట్టి, ఫర్గట్ పాస్వర్డ్ కొడితే మీకు ఇలా చెప్తుందన్నమాట. మీ జీమెయిల్ ఐడి అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. మీ జీమెయిల్ ఐడి పలానా ఇచ్చిన తర్వాత సబ్మిట్ కొడితే మీ జీమెయిల్ ఉంది చూసారా, మీ జీమెయిల్కి సపరేట్గా మెయిల్ వెళ్తుందన్నమాట. ఓకేనా? మీ జీమెయిల్కి ఆన్ పేస్ అని మెయిల్ వస్తుంది. దాంట్లో ఓటీపీ అనేది వస్తుంది. ఓటీపీ క్లిక్ చేసి కూడా పాస్వర్డ్ అనేది మార్చుకోవచ్చు. అంటే 6 అంకెల పాస్వర్డ్ వస్తుంది, ఆ పాస్వర్డ్ అనేది ఇచ్చి మీరు మార్చుకోవచ్చు అన్నమాట. ఎవరికి పాస్వర్డ్ గుర్తులేని వాళ్ళకి, పాస్వర్డ్ గుర్తున్న వాళ్ళైతే నేను చెప్పిన విధంగా మీరు లోపలికి వెళ్ళైతే పాస్వర్డ్ మార్చుకోవచ్చు. ఒకవేళ పాస్వర్డ్ మీకు గుర్తు లేకపోతే ఈ రకంగా మీ ఆల్టర్నేట్ మెయిల్కి ఓటీపీ వస్తేనే పని అవుద్దండి. మరి ఓటీపీ వస్తుందా లేదా చెక్ చేసుకోవాలంటే ముందుగా మీరు పాస్వర్డ్ ద్వారా లాగిన్ అవ్వకుండా ఓటీపీ ఆప్షన్ ద్వారా మీ మెయిల్ ఇచ్చి లాగిన్ అవ్వండి. అప్పుడు మీకు ఓటీపీలు వస్తున్నాయా లేదా చెక్ చేసుకోవచ్చు అన్నమాట. ఈ రకంగా ఏంటంటే మీకు మెయిల్ వాడినట్టు ఉంటుంది. రెండోది ఏంటంటే మెయిల్కి ఓటీపీలు వస్తున్నాయి కూడా చెక్ చేసుకున్నట్టు ఉంటుందన్నమాట. ఈ రెండు రకాల బెనిఫిట్స్ అనేవి ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవుతే వస్తాయి. కాబట్టి మధ్య మధ్యలో ఓటీపీ ఆప్షన్ ద్వారా కూడా మీరు OES అనేది లాగిన్ అవ్వండి. మీ క్రోమ్లో ఓపెన్ అవ్వకపోతే ఇందా నేను చెప్పిన విధంగా ఓ కనట్లయితే లాగిన్ అవ్వండి. ఓకేనా? మీకు క్లారిటీగా క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. ఈ రకంగా ప్రతి ఒక్క ఫౌండర్స్కి ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి పంపించండి. ఎవరైతే నిన్న తెలిసి తెలియక ఆ వెబ్సైట్ లింక్ ఓపెన్ చేశారో వెబ్సైట్ లింక్ ఓపెన్ చేయడం వల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. అందులో OES కూడా మన ఒరిజినల్ OESఏ వచ్చింది కాబట్టి దాన్ని కూడా ఎక్కువ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కానీ నెక్స్ట్ టైం నుంచే ఏదైనా లింక్స్ వచ్చినప్పుడు ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకోండి. ఎవరైతే మీకు ఆ లింక్స్ పంపిస్తున్నారో వాళ్ళని అడగండి ముందు, అసలు నీకు ఈ లింక్ ఎక్కడి నుంచి వచ్చిందని అడగండి. ఎందుకంటే వాళ్ళు ఎవరో పంపించిన లింక్ తీసుకొచ్చి మీకు పంపించి మిమ్మల్ని టెన్షన్ గురి చేయడం తప్ప ఎటువంటి యూజ్ కూడా ఇందులో లేదు. ఓకేనా? వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you all.